నాగరిక సమాజంలో గబ్బిలాలను అత్యంత చెడు జీవులుగా పరిగణిస్తారు. ఇంట్లోకి గబ్బిలాల రాకను అశుభంగా భావిస్తారు. దయ్యాల మాదిరి తలకిందులుగా వేలాడుతుంటాయని ప్రచారం చేస్తారు. అయితే అందుకు భిన్నంగా ఓ గ్రామంలో గబ్బిలాలను గ్రామ దేవతలుగా గ్రామస్తులు ఆరాధిస్తున్నారు. వాటిని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడ ఉందో చూసి వద్దాం రండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని వట్టివేపమాను పల్లె గ్రామ సమీపంలో చెట్టుపైన వేలాదిగా గబ్బిలాలు వేలాడుతూ దర్శనమిస్తాయి. గతంలో అనేక చెట్ల మీద లక్షల సంఖ్యలో ఉండేవని, వానలు గాలులకు చెట్లు పడిపోవడంతో ఇప్పుడు రెండు చెట్ల పైన వేల సంఖ్యలో గబ్బిలాలు ఉన్నాయని గ్రామస్తులు తెలిపారు. ఇవి గ్రామంలో ఎవరికి ఎటువంటి హాని కలిగించలేదని, ఎవరి ఇంటి వద్దకు కూడా ఇవి వెళ్ళవని గ్రామదేవతలుగా వీటిని పూజిస్తున్నామని అన్నారు. ఎవరైనా వీటిపై దాడికి ప్రయత్నిస్తే గ్రామస్తులమంతా ఏకమై ప్రతిఘటిస్తామన్నారు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం గబ్బిలాలు ఇక్కడికి వచ్చాయని, అవి వచ్చాకే మా గ్రామంలో కరువు కాటకాలు ఇప్పటి వరకు సంభవించలేదని, గ్రామంలో ఎవరికీ ఎటువంటి జబ్బులు రాలేదని అన్నారు. కరోనా వైరస్ మహమ్మారి వచ్చిన సమయంలో కూడా మా గ్రామంలో గబ్బిలాల వలన ఎటువంటి ఇబ్బంది కలగలేదని, ఎవరికీ కరోనా రాలేదని అన్నారు. ఇవి ప్రతిరోజు సాయంత్రం 6 గంటల సమయంలో చెట్లపై నుండి సమీప అటవీ ప్రాంతంలో తిరిగి ఆహారం తిని మళ్ళీ రోజు తెల్లవారుజామున ఖచ్చితంగా 4 గంటలకు తిరిగి వచ్చి చెట్టుపై వాలి అరుస్తాయని, ఆ సమయంలో వాటి అరుపు రైతులకు గ్రామస్తులకు మేలుకొలుపు అని వారు అన్నారు. ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని తరాలైనా మా గ్రామస్తులు వీటిని కంటికి రెప్పలుగా కాపాడుకుంటారని వారు తెలిపారు.
అవి గ్రామానికి ఎంతో మేలు చేస్తున్నాయి. కానీ నా అనుభవం ప్రకారం వాటి వల్ల ఎలాంటి నష్టము లేదు. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే, కాకులు ఉంటాయి ఇంటి దగ్గర, ఎప్పుడు వాలుతూ ఉంటాయి. అవి మనం ఏ వస్తువు పెట్టినా అవి తినేయడం ఏదో ఒకటి చేస్తుంటాయి. ఇవి ఎవ్వరి వాకిలి దగ్గరికి వెళ్ళవు. వీటి మూలాన ఏ రైతుకు కానీ ఏ కుటుంబానికి కానీ ఎటువంటి నష్టము జరగదు. అలా అరుస్తూ ఉంటాయి ప్రశాంతంగా. ఇంకొక గొప్పతనం ఉంది వాటిల్లో. ఏమిటంటే, అది తుఫాన్ రాబోతున్న సందర్భాల్లో ఇప్పుడు అరుస్తున్న కేకలు కాకుండా కావు కావు అని పెద్దగా అరుస్తాయి.
బులెటిన్లో.